ఈరోజు ఆదోనిలోన నిన్నటి దినము ఆదోని షర్మిల మేడము రావడం జరిగింది. పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది ఎమ్మెల్యేని పరిచయం చేసిన, ఆదోనికి పరిచయం చేసిన కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా ఎమ్మెల్యేని పరిచయం చేసిన పార్టీ ఏదంటే ఒక Congress party, second Telugu Desam party. మళ్ళీ ఇటువంటి పార్టీలో ఒక బీసీఐ, ఒక ఎస్సీలు కానీ, ఒక ఒక మైనార్టీలు కానీ, ఒక ఎస్టీలు కానీ, ఒక అదర్స్ కులాలు ఏ కులమైనా కానీ ఆధునిక ప్రజలకు చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి నేను. నన్ను గుర్తించి ఇంత పెద్ద బాధ్యత నాకు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే ఆదోనిలోన రాజకీయం అంటే ఒక బిజినెస్ అయిపోయింది, రాజకీయం అంటే ఒక దోచుకోవడం అయిపోయింది, రాజకీయం అంటే ఒక ఒక బానిసత్వంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఓట్లని కాలయాలబడి అడుగుతున్నారు. ఇదే నాయకులు గతం ఇప్పుడు ఇప్పుడు పాలించే నాయకులు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్ కానీ, ఇంతకుముందు గతంలో ఉండే పాలకులు కానీ చేసినప్పుడు బాగా బలంగా టికెట్స్ మాకు ఓటు వేయండి, మాకు గెలిపించండి, మాకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. కానీ అభివృద్ధి ఏం చేస్తున్నారు? వాళ్ళు దోచుకోవడానికే వాళ్ళు ఆలోచనలో పడుతున్నారు. కానీ ఆధునిక ఏమన్నా అభివృద్ధి చేస్తు జరగడం జరుగుతుందా? లేదంటే ఒక ఒక వ్యవస్థలో ఉండే కులాల కన్నా ఒక న్యాయంగా చేయగలరా? ఎటు ఏ విషయం లేదు. ఇదే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆదోనిలో ఉన్న మొదటిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినప్పుడు అప్పుడు చేసిన అభివృద్ధి పనులే ఇంతవరకు లేదు. ఇప్పుడు ఏమో జరుగుతాయి కానీ అంత అర్థంగా అంటే అర్థం అదే హాఫ్ వర్క్స్ లోనే జరిగి ఉన్నాయి. ఏ పూర్తి కాలేవు, ఏ ప్రాజెక్ట్స్ పూర్తి కాలేదు. బైపాస్ తీసుకోండి, మెడికల్ కాలేజ్ తీసుకోండి, ఇంకా ఏమైనా తీసుకోండి. ఇతరులు ఇటువంటి చేసుకునే వ్యక్తికి మనము మైనారిటీ కార్పొరేషన్ అంటే మైనారిటీ ఉర్దూ మెడికల్ కాలేజ్ ఏదో అది కూడా ఇంతవరకు ఓపెన్ కాలేదు. కానీ కేవలము మనకు గోడల మీద ఇవి అవి అని ఒక పేపర్లో ట్యూబ్ యూట్యూబ్ లోన ఇవే యూట్యూబ్ లో చూస్తున్నాం. కానీ రియల్ గా స్ట్రక్చర్ గా లేదు. దీన్ని ఒక లోకల్ గా ఒక లోకల్ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదివి ఇక్కడే సేవలు చేసుకుంటూ నేను ఉన్నాను రమేష్ గారు. ప్రతి ఒక్కరికి నేను వాళ్ళకు అవకాశము నాకు వచ్చింది. ఈ రోజు ప్రజలు, ఆదోని ప్రజలు నాకు అవకాశం కలిగిస్తారని, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. ఇంకా త్వరలోన అన్ని పార్టీలను, మా మిత్రులను, మాకు శ్రేయోభిలాషులు, నాకు చేసిన సేవా కార్యక్రమాలు ఇవన్నీ నేను చేసుకుంటూ పోయి వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉన్నారని నేను భావిస్తూ కంపల్సరీగా ఆదోనిలో అత్యధిక మెజార్టీ తెస్తారని నేను కోరుతున్నాను. ముఖ్యంగా గమనించండి ఆదోని ప్రజలారా, ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఒకవేళ గెలిస్తే నలభై రెండు వాళ్ళలోన నలభై రెండు పల్లెల్లోన ఒక్కొక్కరిని నా మనిషిని నేను సొంతంగా జీతం పెట్టుకొని ఆధునిక సమస్యలు కనుక్కొని దాని గురించి పోరాడి నేను ఆధునిక డెవలప్మెంట్ కోసమే కష్టపడతానని ఈ ముఖ్యంగా మీడియా ముఖ్యంగా చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఎందుకంటే అంటే ఒక గవర్నమెంట్ పెట్టిన వాడు ఏదో, కానీ నా మనిషి నా నిత్య జీతము నాకు భయంతో భక్తితో పనిచేస్తాడు. అక్కడ ఏదైనా జరిగితే వా విషయాల్లో ఏదైనా మైనస్ అయితే వాళ్ళ మీద వెంటనే నేను చర్య తీసుకుని అటువంటి అందుకే న్యాయంగా జరగాలంటే నేను మొట్టమొదటిగా చేసే పని గెలిచిన తర్వాత నలభై రెండు వాళ్ళు నలభై రెండు విలేజ్ లో ఉన్న నేను నా మనుషులు నేను ఒక ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి సొంతంగా జీతం ఇచ్చి వాళ్ళకు నేను అక్కడ ఉండే సమస్యలను నా దృష్టి తీసుకొచ్చి నేను కష్టపడి చేస్తాను. నాకు ప్రజలు అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ లోకల్లో నేను ఉన్నాను. ఈ లోకల్లో ఉండే వ్యక్తిని ఆశీర్వదిస్తారని, అంత ఇంత బీసీ బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి ఇటువంటి వ్యక్తికి నేను సంపూర్ణంగా మెజార్టీ ఇస్తానని కోరుతున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ లోకల్లో జరిగే సమస్యలు ఇవన్నీ నాకు అందరు తెలుసు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి? ఆ ఒక మెడికల్ ఫీల్డ్ లో నేను ఉన్నాను. నేను నేను ఒక డాక్టర్ కాలేదు, కానీ నేను ఒక ఈరోజు డాక్టర్ని పెట్టుకొని ఇంత పెద్ద సమస్య పెట్టుకొని ఆదోనిలోన ఆదోని ప్రజల్లోన కరోనాలో కానీ ఏ ఒక్కరు కానీ ఆపరేషన్ చేయడానికి భయపడినారు, ఎక్కడ తగ్గిపోతామని. ఆ రోజు నా ప్రాణం తెగించి డాక్టర్లకు ఆ రోజు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు అప్పట్లో ఉండే డాక్టర్లకు ఇప్పుడు ఉండే డాక్టర్లకు చాలా కృతజ్ఞత చెప్తాను. ఎందుకంటే ఆ రోజు కరోనా పేషెంట్ కూడా మేము ఆపరేషన్లో డెలివరీ చేసి ఎంతో మంది ఆదోని ప్రజలు బతికించినాను. అది చాలు మనం చేసే కృషి. నేను ఏదో నేను రాజకీయంగా అప్పుడు చేయలేదు. కరోనాలో కూడా చాలా మంది పేదలకు సహాయపడినాను, నిత్యావసర సరుకులు పంపిణీ చేసినాను, ఎంప్లాయీస్ చేసినాను. ఇవన్నీ ఎందుకు చేసినానంటే నాలో ఒక సేవకులం చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను. కానీ ఈరోజు పార్టీలో కూడా నేను పార్టీ ఈ అంగి వేసుకుని ఏదైనా చూడడం లేదు. ఆదోని ప్రజలకు ఎంతవరకు పనిచేయాలో చూస్తున్నాను. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో గతంలో నేను కాంగ్రెస్ లో పనిచేసినాము. అప్పుడు తొంభై ఐదు నుంచి తొంభై రెండు నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చాను. ఇంకా యథావిధంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు చీలికలో వచ్చినప్పుడు తర్వాత వైసీపీ పార్టీలోకి వచ్చాను. వైసీపీ పార్టీ నుంచి అక్కడ జరిగే అన్యాయాలు అరికట్టాలంటే నేను నేను ఒక ఉద్యమం చేయాలంటే నన్ను నా చేతిలో కట్టేసి ఉంటుందని ఎవరైనా కానీ వాళ్ళు ఉద్యమం చేయడానికి సాయి ప్రసాద్ అయితే కానీ ఎవరైతే కానీ, ఎందుకంటే సాయి ప్రసాద్ చేసే పనులను అరికట్టడానికి నేను ముందు దూకుతున్నాను. ఖచ్చితంగా దీన్ని ఎండగట్టడానికి నేను ముందుంటాను. సాయి ప్రసాద్ కాదు, ఇక్కడ ప్రజ ప్రతిపక్షం వచ్చిన వ్యక్తులు కూడా ఈరోజు తీసుకోండి.
ఒక బీజేపీ పార్టీ అభ్యర్థిని కేటాయించింది. ఇక్కడ బీసీ లేరా, ఇక్కడ మైనార్టీ లేరా, ఇక్కడ ఎస్టీ లేరా, ఎస్సీ లేరా? ఇక్కడ అదే వాల్మీకిలోనే ఇక్కడ అత్యుత్తమైన నాయకులు ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు, డబ్బు కలిగిన వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళు కేటాయించి ఆదోనికి ఇస్తే మేము గౌరవంగా చేయగలమని ఆశతో ఉండే, కానీ నాన్ లోకల్కి ఇచ్చినాడు. ఆయనకు ఇక్కడ సార్థక బాధకులు ఏమి తెలియదు, ఎవరో చెప్పింది చదువుతాడు కానీ ఆయనకు ఏ ఒక్క విషయం తెలియదు. ఎందుకంటే ఆయన ఉండి చిత్తూరు జిల్లా, ఆయన పదిహేను ఎంపీగా గెలిచినాడు. నేను ఒకటే అడుగుతున్నాను పార్థసారథి గారికి, ఇంత విచిత్రంగా మీటింగ్ పెట్టి ఇంత చేస్తున్నాడు, ఒక రోడ్డు వ్యక్తిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అంటే ఏదైనా మీటింగ్ చెప్పేటప్పుడు పది మందిని ఆకట్టుకునే విధంగా ఉండాలి, ప్రజలు మనసు దోచుకునే విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి. కానీ నీ నేల కోస్తాము, నీ తల నరుకుతాము, ఎవరైనా కానీ ప్రజాప్రతినిధి విషయంలో కూడా ఎమ్మెల్యే సాబ్ కూడా నేను నిలదీస్తాను. అన్న మీరు చేసే అధికార మీరు చేసే తప్పులు నాకు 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 నచ్చక నేను బయ బయటకు వచ్చానని చెప్పాను. అట్లా ఆయన కూడా చెప్పొచ్చు. కానీ ఈయన ఇక్కడ ఈయన చూస్తే లోకల్ చూస్తే ఈయన ఇంటికాడ బెదిరిస్తాడని ఇది పార్థసారథి గారు. అదే పార్థసారథి గారు ఆ ఆయన రౌడీజం చేసి బయటకు వచ్చి నేల కోసం అంతా చూస్తాను, ప్రజలకు ఇదే నేర్పించే విధానము. అంటే ఇక్కడ ఫ్యాక్షన్ లేదు, ఫ్యాక్షన్ పుట్టించాలని వచ్చినాడు ఆయన. అంటే నాన్ లోకల్ ఏమి ఈయన వ్యక్తిగత విషయం ఆలోచించండి. ఒక ఒక డాక్టర్గా పది మంది ప్రాణాలు కాపాడే విధంగా ఉండాలి. శత్రువు వస్తాడు, శత్రువు వచ్చేవానికి మనము మనం ఉండే వృత్తి ఇది. అదే ఆయన ఆయన వృత్తిలో ఉండి ఆయన అంటే రేపు ఆయనకు అధికారం కట్టబెడితే ఆయన పరిస్థితి, అది ప్రజల పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఈరోజు అన్న ఈరోజు పెత్తందారులు ఇప్పుడు వాళ్ళకి నీళ్ళ అవకాశం ఇచ్చినారు. ఎవరికి? ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్కి చూసినారు, ఆయన మంచి చేసినాడో చెడు చేసినాడో అది ఆధునిక ప్రజలకు తెలుసు. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, ఆయన ఇన్నేళ్ళు అవకాశం ఇచ్చినారు, ఒక్కసారి నా లోకల్ బీసీ వ్యక్తిని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలకు ఎవరికి వేయలేదు. ఈ అధికార పార్టీలోనే మనకు రావడం మన అదృష్టము. ఒక నేషనల్ పార్టీలోన ఈ కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర ఉంది. ఈ ఈ పార్టీ మనకు బ్రిటిష్ నుంచి కాపాడుకుని వచ్చిన పార్టీ ఏమిటంటే ఒక కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ నుంచి ఎంతో మంది పార్టీలు లైక్ చేసి ఎంతో మంది ఇది ఉన్నారు. ఇటువంటి పార్టీలు రావడము మన అదృష్టము. ఈ పార్టీ నుంచి నేను ఆదోని డెవలప్మెంట్ చేయడము కరెక్ట్గా చెప్తున్నా. ఎందుకంటే అధిక కదా నలభై రెండు మంది నలభై రెండు మంది ఎందుకు నేను పెడుతున్నాను? నేను గెలిస్తే ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాను. ప్రజలకు మంచి చేయడమే నా లక్ష్యము.